Hi hello guys, welcome back to our channel Uma Madha. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా మా ఆయన పొద్దున్నే టెంపుల్కి పోదాం అంటున్నాడు, కానీ నేనే ఇంట్లో పూజ చేసిన తర్వాత వెళ్ళొచ్చు తీ అని చెప్పిన. సరే కదా అని ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయినాక అక్కడికి వెళ్తే అమ్మ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద లైను. ఎప్పుడైనా ఒక 20 మినిట్స్లో దర్శనం అయిపోయి బయటకు వచ్చేసేది. ఇప్పుడు ఇంత పెద్ద లైను, ఎంతసేపు అవుతుందో ఏమో. అండ్ అయినా కూడా ఇవాళ వైకుంఠ ఏకాదశి కదా, ఉంటారులేంది అట్లనే. ఇక్కడ ఎప్పుడు ఇట్లా కాలేదు కాబట్టి కొత్తగా చూసేసరికి అట్లా అనిపించింది అంతే. దేవుని దగ్గరికి వెళ్ళడానికి వెయిట్ చేసినా పర్లేదు, ఏం కాదు. దర్శనం అయితే మంచిగా అనిపించింది. కానీ ప్రదక్షిణలు చేయలేకపోయినాం, ఎందుకంటే ఫుల్ రష్ ఉంది అండ్ అసలు అంత ప్లేస్ లేదు. ఇదేమో ముందు ద్వారం అనమాట. యాక్చువల్గా ఎప్పుడైనా ఇక్కడ నుంచి వెళ్ళేది, కానీ ఈసారి ఏం చేసిరంటే జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఉత్తర ద్వారం నుంచి ఎంట్రన్స్ ఇచ్చిర్రు, ఇక్కడ నుంచి ఎగ్జిట్ ఇచ్చిర్రు అనమాట. ఇది ఉత్తర ద్వారము. అండ్ అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంతమంది వస్తారని, కానీ మంచిగా అనిపించింది. దర్శనం కూడా మంచిగా అయింది. ప్రసాదం తీసుకొని ఇక్కడ కొద్దిసేపు ఒక 5 మినిట్స్ కూర్చోండి అండ్ బయటికి వెళ్ళేసి వచ్చినాము. యాక్చువల్గా ఇక్కడ అయిపోయినాక ఇంకొక కాడికి పోవాలన్న ఆలోచన ఉండే, కానీ ఈడనే 2-3 అవర్స్ పట్టింది. ఇంకేడికి పోతే సప్పుడు చేయకుండా ఇంటికి వచ్చేసినాం. అండ్ ఇంకోసారి అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.